పది మందికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు వివాదాలకు కేరఫ్గా మారుతున్నాయి. మందుబాబుల నుంచి రక్షణ కల్పించాలని అక్కడ పనిచేసే సిబ్బంది కోరుతుండగా సిబ్బంది వ్యవహారం సరిగా లేదని పలువురు కస్టమర్లు ఆరోపిస్తున్నారు. మొత్తానికి ప్రశాంతంగా సాగాల్సిన అన్నా క్యాంటీన్లు వివాదాలతో అబాస్పాలవుతున్నాయి. అన్నా క్యాంటీన్లు గతంలో తెలుగుదేశం పార్టీకి మంచి మైలేజ్ తీసుకువచ్చాయి. రోడ్లపై ఉన్న యాచకుల ఆకలి తీర్చడమే ఈ క్యాంటీన్ల ప్రధాన లక్ష్యం. అలాగే బడుగు జీవులు, దిగువ మధ్యతరగతి ప్రజలు, కూలి పనులకెళ్లేవారు కూడా ఈ క్యాంటీన్ల ద్వారా ఆకలి తీర్చుకుంటున్నారు. గతంలో క్యాంటీన్లు బాగానే నడిచినా ఇప్పుడు వివాదాలకు వేదికలవుతున్నాయి. నెల్లూరు నగరంలోని కూరగాయల మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లో తరచూ గొడవలు జరుగుతున్నాయి. అన్నం తినేందుకు వచ్చిన కొందరు మందుబాబులు దుర్భాషలాడుతున్నారని క్యాంటీన్ సిబ్బంది ఆరోపిస్తున్నారు. తాము టీడీపీ కార్యకర్తలమంటూ భౌతిక దాడులకు కూడా దిగుతున్నారని ఆవేదన చెందుతున్నారు.
తాగేసి వచ్చేది, అన్నం వేయండి, కొద్ది కూర వేయండి, వేయకపోతే ప్లేట్లతో కొట్టేది అన్నా క్యాంటీన్లో. ఏం మీరేమైనా పెడుతున్నారని ఇష్యూస్ వల్గర్గా మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ ఏం చెప్పిందంటే అన్నం కడుపు నిండా పెట్టండి, తినేసి వెళ్తారని చెప్పారా కానీ తాగేసి వచ్చి గొడవలు చేయమని చెప్పాల. వా క్యాంటీన్లో పనిచేసే వాళ్ళ మీదకి ప్లేట్లు ఎత్తుకోపోయి కొడుతున్నారు, తాగేసి వచ్చి గందరగోళం చేస్తున్నారు. మీకు అన్నం బాగలేదా, కర్రీస్ బాగలేదా, ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళని అక్షయ పాత్ర వాళ్ళని అడగాలి. ఈ ప్లేట్ ఎంతో వెయిట్ ఉందో చూడండి, దీన్ని తీసుకొని రెండు సార్లు, ఒకసారి నాకు తగిలింది, ఒకసారి ఆమెకి తగిలింది.
రెండు రోజుల క్రితం జరిగిన దాడి ఘటనపై క్యాంటీన్ సిబ్బంది ఒకటో పట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే వారికి రక్షణ కల్పించాల్సిన పోలీసులు సైతం లైట్ తీసుకోవడంతో క్యాంటీన్ సిబ్బంది ఆందోళనకు గురవుతున్నారు. మంత్రి నారాయణ స్పందించి తమకు రక్షణ కల్పించాలని క్యాంటీన్ సిబ్బంది కోరుతున్నారు. గుర్తింపు కార్డును ఇవ్వడంతో పాటు క్యాంటీన్ల వద్ద సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము కంప్లైంట్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పెట్టామండి, వన్ టౌన్లో. ఏం చేస్తాం, తాగేసి వస్తున్నారు కదా అని మాట్లాడుతున్నారు.
తాగేసి వస్తున్నారు. అదేమని అడిగితే రెస్పాన్సిబుల్ ఈరు వాళ్ళు. ప్లేట్లు ఎత్తమంటే అదొక తగాదా, మీ ఇంట్లో ఏది పెడుతున్నారా, మీ అమ్మ మొగుడిది పెడుతున్నారా అని అడుగుతారు. అదేమనంటే తెలుగుదేశం మేము, మీరేంది, మేము నాయకులమే, అలాంటి వాళ్ళమే ఇలాంటి వాళ్ళమే అని అంటున్నారు. మేము కూడా టీడీపీ నాయకులమే, మేము ఇప్పుడు ఎవడం కాదు, రమేష్ రెడ్డి పరిపాలన నుంచి మేము ఉన్నోళ్ళమే. ఇక్కడ మాకని ఒక గుర్తింపు లేదు, ఒక మర్యాద లేదు, ఒక గౌరవం లేదు. నారాయణ గారు కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉండే స్టాఫ్కి ఒక గుర్తింపు అన్నా క్యాంటీన్లో చేస్తున్నారు, ఒక గుర్తింపు మాకని ఒక ఐడెంటిటీ కార్డు అన్నా క్యాంటీన్లో చేస్తున్నారు, ఒక ఐడెంటిటీ కార్డు ఏదో మాకు ఇస్తే ఆ మెడలో వేసుకున్న దానికి కూడా మాకు గౌరవం ఇస్తారు అప్పుడైనా.
ఇదిలా ఉండగా క్యాంటీన్ సిబ్బంది ప్రవర్తన సరిగా లేదని పలువురు కస్టమర్లు ఆరోపిస్తున్నారు. అన్నం తినేందుకు వచ్చిన వారి పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తున్నారని మండిపడుతున్నారు. క్యాంటీన్లో వడ్డించే ఆహార పదార్థాలలో క్వాలిటీ తగ్గిందని చెప్తున్నారు.
ఇక్కడ భోజనానికి వచ్చాను, టేస్ట్ చేస్తామని. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. సప్లై చేసేవాళ్ళు మటుకు కొద్దిగా ర్యాష్గా మాట్లాడుతున్నారు, అది లెక్క అంతే.
కూరలు కొంచెం క్వాలిటీ తగ్గాయి అన్నీ. అంతా బాగుంది కానీ కూరలు అవి క్వాలిటీ తగ్గి ఉన్నాయి లైట్గా. అవి కొంచెం సరి చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్లో బాగుండింది, ఇప్పుడు తగ్గిపోయాయి క్వాలిటీ.
ఇక్కడ మాత్రమే కాదు, జిల్లాలోని అన్ని క్యాంటీన్ల వద్ద తరచూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. గొడవలకు కారణం ఎవరనేది పక్కన పెడితే క్యాంటీన్లు ప్రారంభించిన ప్రభుత్వం వాటి పర్యవేక్షణ బాధ్యతను గాలికి వదిలేసింది. తాంబూలమిచ్చాం తన్నుకు చావండి అనే చందంగా ప్రభుత్వం వైఖరి తయారైంది. అప్పుడప్పుడు క్యాంటీన్లను పరిశీలించి అక్కడ ఏం జరుగుతోందో సమీక్షించాల్సిన అవసరం ఉంది. సిబ్బంది ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆహార పదార్థాలు రుచిగా ఉన్నాయా లేవా అనేవి పరిశీలించాల్సిన అంశాలు. ఇప్పటికైనా మంత్రులు రంగంలోకి దిగి క్యాంటీన్ల పనితీరును గమనించాలి. లేదంటే ఇలాంటి గొడవలతో అబాసు పాలయ్యే అవకాశాలు లేకపోలేదు.